Welcome to our channel. రేపు వచ్చేటటువంటి సూర్యగ్రహణము కుంభరాశి వారి యొక్క జీవితంలో కొన్ని మార్పులు అనేవి రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క సూర్యగ్రహణం అమావాస్య తర్వాత నుంచి కూడా మనకి ఉగాది పర్వదినం రాబోతూ ఉంది. నూతన సంవత్సరంలోనికి మనం అడుగు పెట్టబోతూ ఉన్నాము. కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటుంది అనే విషయం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి వృత్తి వ్యాపారాలు ఎంతో అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి. ఆర్థిక పరంగా వ్యవహారాలన్నీ కూడా మీకు సంతృప్తిని ఇవ్వబోతూ ఉన్నాయి. జాతకం అద్భుతంగా ఉండబోతుంది. దీర్ఘకాలిక సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ఇంటా బయట మీ మాటకు విలువ ఉంటుంది. వ్యాపారాలు వ్యాపారంలో విస్తరిస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ప్రముఖులతో పరిచయాలు మరింత ఉత్సాహాన్ని కలిగిస్తాయి. ఊహించినటువంటి ఆహ్వానాలు కూడా ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. మానసికంగా ఉత్సాహంగా ఉంటారు. అవసరానికి చిన్ననాటి మిత్రుల సహాయ సహకారాలు అందుతాయి. నిరుద్యోగులు కూడా నూతన అవకాశాలు రాబోతూ ఉన్నాయి. అనేకమైనటువంటి సమస్యల నుంచి మీరు బయటపడబోతున్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వ్యాపారంలో కొంత అభివృద్ధి సాధ్యమవుతుంది. గురువు దృష్టి ఏడవ ఇంటిపై, తొమ్మిది ఇంటిపై మరియు పదకొండు ఇంటిపై ఉండడం వల్ల వ్యాపారం అభివృద్ధి చెందడమే కాకుండా కొత్త భాగస్వామ్య ఒప్పందాలు లేదా కొత్త ప్రదేశాల్లో వ్యాపారం ప్రారంభించడం కానీ చేస్తారు. ఇది పూర్తి అవడానికి ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. ఈ సమయంలో వ్యాపారం కారణంగా ఆదాయం కూడా అభివృద్ధి చెందుతుంది. ఈ సమయంలో మీ వ్యాపార భాగస్వాములో కానీ మీ వినియోగదారులతో కానీ కొన్ని కొన్నిసార్లు సరైన అవగాహన లేకపోవడం కానీ కొన్ని మాటలు వారు తప్పుగా అర్థం చేసుకోవడం జరుగుతుంది. గురువు గోచారము మే ఒకటి నుంచి నాలుగు ఇంటికి మారటంతో వ్యాపారంలో కొన్ని ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా మీ యొక్క వ్యాపార భాగస్వాములు అన్ని బాధ్యతలు మీపైనే పెట్టి వ్యాపారంలో విషయంలో కూడా పట్టించుకోకపోవటము మరియు మీరు చెప్పే పనులు వారు పెడచెవిన పెట్టడం వల్ల ఈ సమయంలో వ్యాపారపరంగా మీపై ఒత్తిడి ఎక్కువ అవుతుంది. మీరు విశ్రాంతి లేకుండా పని చేయాల్సి వస్తుంది. అయితే మీరు ఎంత ప్రయత్నించినప్పటికీ వ్యాపారం అభివృద్ధి చెందకపోవటం మరియు కొన్నిసార్లు నష్టాలు రావడం జరుగుతుంది. అలా జరిగినప్పుడు మీ వ్యాపార భాగస్వామి మిమ్మల్ని తప్పుపెట్టే అవకాశం ఉంటుంది. మీరు మీ బాధ్యతలన్నీ సరిగ్గా నిర్వర్తించుకోవడం వల్ల వ్యాపారంలో నష్టాలు వస్తున్నాయని వారు మిమ్మల్ని బాధ్యులు చేసే అవకాశం ఉంటుంది. దాని కారణంగా వారు వ్యాపారం నుంచి వైదొలగడం కానీ లేదా తమ వాటా డబ్బులో కొంత మొత్తం తిరిగి తీసుకోవడం కానీ చేస్తారు. దీని కారణంగా ఆర్థికంగా కూడా వీరి ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా శని గోచారం ఒకటి ఇంట్లో ఉండటం వల్ల వ్యాపారపరంగా అనుకూలించదు. శని దృష్టి ఏడవ ఇంటిపై మరియు పదవ ఇంటిపై ఉండటం వల్ల మే నుంచి కూడా గురు దృష్టి ఏడవ ఇంటిపై లేకపోవడం వల్ల కూడా వ్యాపారంగా మందకొడిగా సాగుతుంది. గతంలో లాగా వ్యాపారం పూర్తి స్థాయిలో నడవకపోవడం వల్ల ఈ సమయంలో మీరు వ్యాపారం తగ్గించుకోవడం కాదు వ్యాపార శాఖను తగ్గించుకోవడం జరుగుతుంటుంది. మీ వినియోగదారులు లేదా వ్యాపార భాగస్వాముల కారణంగా న్యాయపరమైన లేదా ఆర్థికపరమైన సమస్యలు వచ్చే అవకాశం వస్తుంది. ఈ సమయంలో మీరు వీలైనంత వరకు సమస్యలు సామరస్యపూర్వకంగా పరిశీలించుకోండి. అలా చేయకున్నట్లయితే మీరు అవి ఆర్థికపరంగా నష్టాలు తెచ్చే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం అంతా రాహుగోచారం రెండు ఇంట్లో మరియు కేతు గోచారం ఎనిమిది ఇంట్లో ఉండటం వల్ల వ్యాపారంలో మీద వ్యాపార కారకంగా వచ్చే ఆదాయంలో హెచ్చుతగ్గులు ఉంటూ ఉంటాయి. ఒక్కోసారి మంచి లాభాలు రావటం, ఇంకోసారి నష్టాలు రావటం వల్ల వ్యాపారంలో అభివృద్ధి సాధ్యం కాదు. ముఖ్యంగా మే నుంచి గురు గోచారం మారటంతో మీ మాటకు విలువ తగ్గటం లేదా మీరు ఎంత సౌమ్యంగా మాట్లాడినప్పటికీ కూడా ఎదుటివారి మీ గురించి తప్పుగా అర్థం చేసుకోవడం జరుగుతుంది.
ముఖ్యంగా మీ యొక్క వ్యాపార భాగస్వాములు మీ సమస్య ఎక్కువ వచ్చే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన ఉద్యోగస్తులకు కుంభరాశిలో జన్మించిన ఉద్యోగస్తులకు సంవత్సరం మిశ్రమ ఫలితాలు వస్తుంది. మే ఒకటి వరకు గురువు గోచారం మూడు ఇంట్లో ఉండటం వలన ఈ సమయంలో ఉద్యోగంలో కొన్ని మార్పులు జరిగే అవకాశం ఉంటుంది. మీరు ఉద్యోగం చేస్తున్న ప్రదేశంలో కానీ ఉద్యోగంలో కానీ మీ ప్రమేయం లేకుండా మార్పులు జరిగే అవకాశం ఉంది. అయితే మే వరకు గురువు గోచారం మిశ్రమంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో జరిగే మార్పులు ఎక్కువగా ఇబ్బందికి గురి చేయవు. అయితే ఈ మార్పు ఆకస్మికంగా జరగటం వలన మీ మార్పుకు అలవాటు పడటానికి కొంత సమయం పడుతుంది. గురువు దృష్టి తొమ్మిది ఇంటిపై ఉండటం వలన ఆర్థికంగా అనుకూలించే అవకాశం ఉంటుంది. మే ఒకటి నుంచి గురువు గోచారం నాలుగు ఇంటిపై ఉండటం వల్ల ఉద్యోగంలో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. నాలుగు ఇంటిలో గురువు గోచారం కారణంగా మీరు వేరే ప్రదేశాల్లో ఉద్యోగం చేయాల్సి లేదా ఉద్యోగంలో ఇతరుల బాధ్యతలు స్వీకరించి రావడం జరుగుతుంది. దీని కారణంగా మీరు విశ్రాంతి లేకుండా పనిచేయాల్సి వస్తుంది. ఈ మార్పు కారణంగా మానసికంగా, శారీరకంగా ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మీరు ఎంత శ్రమపడి పనిచేస్తున్నప్పటికీ మీ పై అధికారులు కానీ మీ సహోద్యోగులు కానీ మీ పనిలో లోపాలను ఎత్తి చూపడం జరుగుతుంది. దీని కారణంగా మీరు కావాల్సిన గుర్తింపు రాకపోక మిమ్మల్ని నిరాహ నిస్పృహకు గురిచేస్తుంది. గురు దృష్టి పదవింటిపై ఉండటం వల్ల కొన్నిసార్లు మీరు పేరు ప్రతిష్టలకు సంబంధం లేని పనులు చేసే అవకాశం ఉంటుంది. దీని కారణంగా ఏ రకమైన ప్రయోజనం ఉండదు. ఈ సంవత్సరం అంతా శని గోచారం ఒకటి ఇంట్లో ఉంటుంది కాబట్టి ఈ సమయంలో కొంతమంది మీ ఆలోచనలు మీరు చేసే పనులు మధ్యలో ఆపడం కానీ లేదా వాటికి విలువ ఇవ్వకపోవడం జరుగుతుంది. అంతేకాకుండా మీరు చేసే పనులు మీకు తృప్తిని ఇవ్వకపోవడం వల్ల మీరు వాటిని పదే పదే చేసే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం వృత్తిలో అనుకోని మార్పులు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా మే ఒకటి నుంచి గురువు గోచారం అనుకూలంగా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆశించినట్లు ఉండవు కాబట్టి మీరు ఇష్టం లేకపోయినా వాటిని స్వీకరించాల్సి వస్తూ ఉంటుంది. ఆర్థిక స్థితి ఈ సంవత్సరం మొదటి నాలుగు నెలలు అనుకూలంగా ఉంటుంది. మిగిలిన ఎనిమిది నెలలు సామాన్యంగా ఉంటుంది. మే ఒకటి వరకు గురువు గోచారం మూడు ఇంట్లో మిశ్రమ ఫలితాలు ఇచ్చేట్టుగా ఉంటుంది. గురు దృష్టి పదకొండు ఇంటిపై మరియు తొమ్మిది ఇంటిపై ఉండటం వల్ల ఈ సమయంలో మీ ఆర్థిక స్థితి కొంత మెరుగ్గా ఉంటుంది. మీ వృత్తి ద్వారా లేదా వ్యాపారం ద్వారా కానీ అవసరమైనంత మేర ఆదాయం వస్తుంది. అంతేకాకుండా స్థిరాస్తుల అమ్మకం ద్వారా కానీ లేదా అదనపు ఆదాయ వనరుల ద్వారా కానీ మీకు ఈ సమయంలో కొంత ఆదాయం వచ్చే అవకాశం ఉంది. మే ఒకటి నుంచి గురువు గోచారం నాలుగింటికి మారటం వల్ల ఆదాయానికి ఖర్చులు పొంతన లేకుండా ఉంటుంది. మీరు పెట్టే పెట్టుబడులు పెరగడమే కాకుండా ఇంట్లో శుభకార్యాలు లేదా కుటుంబ సభ్యుల ఆరోగ్యం కొరకు మీరు ఈ సమయంలో డబ్బు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. గురువు దృష్టి ఎనిమిది ఇంటిపై మరియు పన్నెండు ఇంటిపై ఉండటం వల్ల ఈ ఖర్చులు ఎక్కువ శాతం వల్ల ఈ సమయంలో ఆర్థికంగా కొంత ఇబ్బందికరంగా ఉండే అవకాశం ఉంటుంది. మీరు ముందుగానే పొదుపు ఎక్కువ చేయటం, అనవసరమైన ఖర్చులు తగ్గించుకోవడం చేయగలిగితే ఈ సమయంలో మీరు ఇతరుల ఆర్థిక సహాయం పొందే అవసరం ఖర్చు తగ్గుతాయి. ఈ సంవత్సరం అంతా ఒకటి ఇంట్లో శని గోచారం కారణంగా ఆర్థికంగా కొన్నిసార్లు పరీక్షా సమయము ఎక్కువగా ఉండడం వల్ల జరుగుతుంది. అయితే మీ బంధువుల నుంచి, కుటుంబ సభ్యుల నుంచి మీరు కొన్నిసార్లు అవసరమైన మేరకు డబ్బును అందే అవకాశం ఉంటుంది. అయితే కేవలం వారిపైన ఆధారపడకుండా మీరు ఆర్థికంగా వనరులు సరిగ్గా వినియోగించుకోవడం ఈ సమయం ఎక్కువగా ఆర్థిక బారిన పడకుండా మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. కుటుంబ స్థితి కుటుంబంలో ఈ సంవత్సరం కుటుంబ పరంగా మొదటి నాలుగు నెలలు అనుకూలంగా ఉంటుంది. మిగిలిన సమయం అంతా సామాన్యంగా ఉంటుంది. మే ఒకటి వరకు గురువు గోచారం మూడు ఇంట్లో ఉండటం వలన ఈ సమయంలో కుటుంబంలో వివాహాది శుభకార్యాలు జరగడం కానీ లేదా మీరు మీ బంధువుల ఇంట్లో శుభకార్యాల్లో కుటుంబ సమేతంగా వెళ్ళడం కానీ జరుగుతుంది. ఈ సమయంలో ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఆధ్యాత్మిక సంబంధ ప్రయాణాలు కానీ లేక శుభకార్యాల నిమిత్తం జరిగే ప్రయాణాలు కానీ ఈ సమయంలో ఎక్కువగా ఉంటాయి. ఈ సమయంలో మీరు మీ జీవిత భాగస్వామి మధ్య సంబంధ బాంధవ్యాలు పెరుగుతాయి మరియు వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి లభిస్తుంది. ఈ సమయంలో మీరు తండ్రి గారి ఆరోగ్యాన్ని ఇంటిలో పెద్దవారి ఆరోగ్యం మెరుగుపడుతుంది. వారి గతంలో ఉన్న ఆరోగ్య సమస్యలు తగ్గటం వల్ల మీరు మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. ఈ సమయంలో మీరు మిత్రుల వల్ల కానీ, తోబుట్టుల వల్ల కానీ ఆర్థికంగా లేదా కుటుంబ పరంగా తగిన సహాయం పొందుతారు. మే ఒకటి నుంచి గురువు గోచారం నాలుగు ఇంటికి మారటం వల్ల కుటుంబ పరిస్థితుల్లో మార్పు చోటు చేసుకుంటూ ఉంటుంది. మీరు ఉద్యోగరీత్యా కానీ, వ్యాపార రీత్యా కానీ లేదా ఇతర వ్యక్తిగత కారణాల వల్ల కొంతకాలం మీ ఇంటికి దూరంగా ఉంటారు. అంతేకాకుండా ఈ సమయంపై మీపై పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మీరు కుటుంబంలో ఎక్కువ సమయం గడపలేకపోతూ ఉంటారు. ఈ సంవత్సరం అంతా శని గోచారం ఒకటి ఇంట్లో ఉండటం వల్ల మీకు మరియు మీ జీవిత భాగస్వామికి మనస్పర్ధలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మే ఒకటి నుంచి గురువు దృష్టి ఏడు ఇంటిపై ఉండటం, కేవలం శని దృష్టి మాత్రమే ఏడు ఇంటిపై ఉండటం వల్ల మిమ్మల్ని సరిగ్గా అర్థం చేసుకోవడం కానీ లేదా మీపై నడవడిపై అవమానాలు వ్యక్తం చేయడం కానీ జరుగుతుంది. దీని కారణంగా కుటుంబంలో ప్రశాంతత తగ్గే అవకాశం ఉంటుంది. శని దృష్టి మూడు ఇంటిపై కూడా ఉండటంతో మీ తోబుట్టులతో కూడా సరైన అవగాహన ఉండకపోవడం వల్ల స్థిరాస్తి వ్యవహారానికి సంబంధించిన సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. అదేవిధంగా ఈ ఆరోగ్య విషయంలో చూసినట్లయితే ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. మే వరకు గురువు గోచారం మధ్యమంగా ఉండటం వల్ల ఈ సమయంలో ఆరోగ్యపరంగా కొంత అనుకూలంగా ఉంటుంది. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ అవి తొందరగా నయం అవుతాయి. కాబట్టి ఈ సమయంలో ఆరోగ్యపరంగా అంతగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా గురు దృష్టి పదకొండింటిపై ఉంటుంది కాబట్టి ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ తొందరగా నయం మాత్రమే కాకుండా గతంలో ఉన్న ఆరోగ్య సమస్యలు కూడా తగ్గుముఖం పట్టే అవకాశం ఉంటుంది. మే ఒకటి నుంచి గురువు గోచారం నాలుగింటిపై మారటం వల్ల ఈ సమయంలో ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు అవసరము. వెన్నుముక, కళ్ళు, జననాంగాలు మరియు కాలేయం సంబంధిత ఆరోగ్య సమస్యలు ఈ సమయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం మీరు ఆహార విషయంలో జాగ్రత్త ఉండటమే కాకుండా యోగా, ప్రాణాయామం, వ్యాయామం వంటి వాటిని ప్రతిరోజు చేయటము మీ ఆరోగ్య విషయంలో ఎక్కువగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అయితే చాలా వరకు ఈ సమస్యలు మీ నిర్లక్ష్యం కారణంగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ జీవిత విధానాన్ని ఒక క్రమ పద్ధతిలో పెట్టుకోవడం మంచిది. ఈ సంవత్సరం అంతా శని గోచారం ఒకటి ఇంట్లో ఉంటుంది కాబట్టి మీరు ఎముకలు, చేతులు, చెవులు మరియు మర్మావయవాలకు సంబంధించి ఆరోగ్య సమస్యలతో ఈ సంవత్సరం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మే ఒకటి నుంచి గురు గోచారం కూడా అనుకూలంగా ఉండదు కాబట్టి ఈ సమయంలో మీరు పైన చెప్పిన ఆరోగ్య సమస్యల విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఒకటో ఇంట్లో శని గోచారం మనలో బద్ధకాన్ని, చాదస్తాన్ని పెంచే అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు మిమ్మల్ని మీరు ఏదో ఒక పనిలో నిమగ్నం అయ్యేలాగా చేసుకోవటం మంచిది. దాని ప్రభావం తగ్గి మీ ఆరోగ్యం ఎదురుపడుతుంది. ఈ రాశి వారికి చదువు విషయంలో మే ఒకటి వరకు గురు గోచారం మూడు ఇంట్లో ఉండటం వల్ల ఉన్నత విద్యకి సమయం అనుకూలంగా ఉంటుంది. మీరు కోరుకున్న ఉన్నత విద్యాలయాల్లో, విద్యా సంస్థల్లో ప్రవేశం పొందుతారు. అలాగే విదేశాల్లో చదువుకోవాలని విద్యార్థులు కూడా అనుకూలంగా ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ సమయంలో విద్యార్థులకు చదువు పరంగా ఆసక్తి తగ్గటం కాక ఇతర విషయాల్లో దృష్టి మరలటం కానీ జరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా శని గోచారం ఒకటి ఇంట్లో ఉంటుంది కాబట్టి విద్యార్థుల బద్ధకం కానీ చాదస్తులేని పెరుగుతాయి. అంతేకాకుండా అతి స్వేచ్ఛ కూడా పెరగటం వల్ల చదువు విషయంలో తమకు తామే తెలుసుకునే ఆలోచనలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు గురువుకు, శనికి, రాహువుకు మరియు కేతువుకు పరిహారాలు ఆచరించడం మంచిది. ఈ సంవత్సరం గురువు గోచారం మూడు మరియు నాలుగు ఇంట్లో ఉంటుంది కాబట్టి గురువు తెచ్చే చెడు ఫలితాలు తగ్గడానికి గురువుకు పరిహారాలు చేయడం మంచిది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.